బాధపడకు.
మందు తాగి
ఎక్కడికి?
ఎక్కడికో చెప్పరా.
రే ఎక్కడికి రా?
అరే రారా. ఏంట్రా వీడు?
మందు తాగితే
ఈ ఊర్లో జబ్బు వస్తే మందు ఇచ్చే హాస్పిటల్ లేదు కానీ ఈ మందు షాప్ మాత్రం ఉందా?
మందు షాప్ లేదు కానీ ఇప్పసార బట్టి ఉందా?
ఏంటి ఇప్పసారానా?
అదే ఈ మందు షాపుల్లో బీరు, వైన్, ఇసుక దొరుకుతాయి కదా, అలాగే ఈ పల్లెటూరులో ఇప్పచార జరుగుతుంది. ఏంటి ఆ ఇప్పచార ముందు ఏ మందు పనిచేయదు అంతే.
రే రే ఆనంద్, ఇప్పసారంటరా, కొత్తగా వింటున్నా, ఒకసారి ట్రై చేద్దాం రా.
అవునరా, ఒకసారి వెళ్దాం రా, టేస్ట్ చేద్దాం.
మరి మన లేడీస్ పరిస్థితి ఏంట్రా?
రే పది నిమిషాలే కదరా, వెళ్దాం రా.
రే వెళ్దాం రా.
ఫాలో ఫాలో మే రండి.
రా పదండ్రా.
పద పద.
అక్క.
ఏంద్రా?
దొప్పించావు గాని పాపేదక్క.
ఇంట్లో పాపను ఉట్టియనికే శాత కాదు గాని ఈ మొగ ఆయనకు పాప కావాలన్నట్ట. పాప పాప దున్నపోతు బలిచినాడు బలిచిండు. ఊరు మీద ఇచ్చిన మసమ్మ పోతున్నట్టుండవు కదరా. కండలు పెంచితే సరిపోదురా, ఆ కండలకు పని చెప్పాలి. వెనకటికి నీ అసంటాడేరా నీ అసంటాడేరా. ఇంట్లో గడ్డిపోస వీకలేను గాని అడవిలో పోయి మర్రి చెట్టు వీకుతా అన్నాడంట. సంసారి మాటలు నీకు డొప్పించడు ఎక్కువరా.
అరే సూరి పడిపోయావేంట్రా?
ఎవడ్రా అడికారం తప్పినాడు? సారవాసనకే కింద పడ్డాడు.
వాసన కదా, ఇందులో గుగ్గుడు మిగిలితే పట్టించాను, దానికి పెడి పెడి పేరు లేదు.
ఆడు పడ్డాడేమో గాని నా బట్టిని ముంచేటట్టున్నాడు రా.
లేదులే, వెళ్ళినప్పుడు మేము తీసిపోతాం.
ఈ ముసల్దా సారా పోసేది?
ఏయ్ ఎవడ్రా ముసల్ది అన్నది? ముసల్ది గిసల్ది అన్నామంటే మూతి బండి రాలుతాయి బట్టె బాజుగా.
డబ్బులు తీసుకుని ముసలిదైనా కిక్కి ఇచ్చేది ఉంది అసలుదే.
అసలుదా? ఎవరు?
ఎవరు?
ఇప్పపూత ఇందుమతిరా.
అబ్బా, పేరు వింటేనే మతిపోతుంది. ఇంకా సారా తాగితే ఇంకేం పోతుందో.
ఏం పోతాయి ఏం పోవు, మీ జేబుల పైసలు తప్ప.
ఇంతకీ బాటిల్ ఎంతమ్మా?
ఈడ బాటిల్ ఉండవు, డొప్పలే.
దుప్పలా అంటే?
గివి.
ఇంతకీ డబ్బులెంత?
దోసెడు పైసలకు డొప్పెడు సార వస్తా.
ఏంటి దుప్పెడు సారాకి దోసుడు డబ్బులా?
ఓరి నీకు అకృతి ముఖంలో నా కాలు చేయగడగా దోసెడు డబ్బులకి డొప్పెడు సారనే కాదురా, మా ఇప్ప పూత ఇందుమతిని కూడా దోసుకోవత్రా దద్దమ్మ.
రేయ్ ఇంకెందుకురా లేటు, తీయండిరా డబ్బులు.
ఏరే వీళ్ళు?
ఏమో ఎక్కడికి వెళ్ళుంటారు? వెళ్ళి చాలా టైం అయింది.
అరే సూరి, నువ్వు తాగి పడిపోయావు కానీ మంచి సాంగ్ మిస్ అయ్యావురా.
ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఏ మగాళ్ళు అన్నాక లచ్చతో పోయి పనులుంటాయి, అవన్నీ మీకు చెప్పాలా? ఏ రండిరా. చెప్పొచ్చారు పెద్ద.
ఏమైంది వీళ్ళకి?
హే, ఎందుకంత స్పీడు? స్లోగా పోనీ.
ఇందాక భోజనానికి ఆ ఊర్లో ఆగాం కదా, ఆ టైం కవర్ చేద్దామని స్పీడ్గా వెళ్తున్నా.
నీ నోట్లోంచి స్మెల్ వస్తోంది.
స్మెల్లా? అది అది ఆ అదే నువ్వు దొండపండుకి నడువు నొప్పికి ఒక ఆకిచ్చావు కదా, అలాగే మాకు మోషన్స్ అవుతుంటే ఆ ఊర్లో ఒక పెద్ద ఆయన తగ్గడానికి ఇప్పపోతిచ్చాడు, అదే ఆ స్మెల్లు.
ఏంటో మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది.
వీళ్ళని మేనేజ్ చేయలేక చస్తున్నాను, ఏదో రకంగా వీళ్ళని డైవర్ట్ చేయాలి.
అసలేంది మీ లొల్లి? కళ్ళు దగ్గర గంతులేస్తుండ్రు.
ఎంజాయ్
Enjoy Ammulu, enjoy enjoy enjoy. టూర్కి వచ్చింది ఎంజాయ్ చేయడానికి కదా. Let's enjoy.
Enjoy.
ఏంట్రా ఇలా అయింది?
కఠోర దీక్షతో చేస్తున్న నా క్షుద్ర పూజనే ధ్వంసం చేశారు. క్షుద్రోపాసకురాలైన ఈ మాంత్రికురాలిని క్షతగాత్రురాల్ని చేశారు. నాస్తికుల్ని కూడా రక్తం కక్కించేలా చేశాను. అలాంటి ఈ మాంత్రికురాలి రక్తాన్నే కళ్ళ చూశారు. చిల్లంగి, చేతబడి, బాణామతి, భూత ప్రయోగాలు చేసే ఈ మాంత్రికురాలితో పెట్టుకున్నారు. వదలను. ఈ క్షణం నుంచి మిమ్మల్ని వెంటాడి వేటాడి ఒక్కొక్కళ్ళని రక్తం కక్కించేలా చెయ్యకపోతే నా పేరు రత్నకేళే కాదు, ఇదే నా శపథం.
ఆనంద్, ఆ మాంత్రికురాలు అన్నట్టుగా ఏమైనా చేస్తుందేమో.
ఏంటి శ్వేత, నువ్వు కూడా ఈ హైటెక్ యుగంలో కూడా వీటిని నమ్ముతావా? మనం సైన్స్ నమ్మాలి కానీ ఇలాంటి వాటిని నమ్మకూడదు.
రే, సైన్స్ మాట దేవుడు ఎరుగు, కానీ అది మనల్ని రక్తం కక్కి చచ్చేలా చేస్తానని రక్తం మీద ప్రమాణం చేసింది. అందుకే నాకు భయంగా ఉందిరా.
ఒరేయ్ సుండు మోహన్ ఆయలా, అదేమైనా చంద్రముఖ నాగవలరా మనం వెంట పడ్డానికి? దాని మొహం చూసేవా ఎలా ఉందో? ఊళ్ళల్లో చిన్నపిల్లలకి దొడ్డుకు పెడితే ఉప్పురాళ్ళు మంత్రించి బతికే దిష్టి మొహంది, అది మనల్ని ఏం చేస్తుందిరా?
అది కాదురా బాబు, చాలా సినిమాల్లో ఇలా యాక్సిడెంట్ అయ్యి వాళ్ళు దెయ్యాలయ్యి వెంటపడ్డారురా, అందుకని.
రేయ్, మనం యాక్సిడెంట్ చేసినందుకు ఎవరైనా పోలీస్ కంప్లైంట్ ఇస్తే భయపడాలి కానీ మీరేంట్రా ఈ దయ్యమైతుందని భయపడుతున్నారు? మీరు ఇక్కడుంటే ఇలానే భయపడతారు. మనం ఇక్కడి నుంచి తొందరగా బయలుదేరదాం పదండి.
రేయ్, ఆ పెంట మొహంది సస్తు సస్తు ఏదో బిల్డప్ ఇచ్చి సచ్చింది. అది పూర్తిగా సచ్చిందో లేదో చూసి దాని బాడీ పైన రెండు రౌండ్లేసి వెళ్దాం పదండి.
రేయ్, పడుకున్న దెయ్యాన్ని లేపి పీక పట్టించుకున్నట్టుంటుందిరా నీ యప్ప. ముందే భయంతో చేస్తున్నావు, దాని శవం మీద ఆటాడుకుందాం అంటావేంట్రా? వెళ్దా పద.
ఆ ఊర్లో మనం ఇప్పసారా తాక్కపోయి ఉంటే ఈ యాక్సిడెంట్ అయ్యి ఉండేది కాదు, ఇప్పుడు ఈ టెన్షన్ పడేవాళ్ళం కూడా కాదు.
అంటే మీరు సారా తాగారా? అనుకున్నా, మీరు సౌండ్ పెద్దగా పెట్టుకుని కోతిగంతులు వేసుకుంటూ ఫాస్ట్గా డ్రైవింగ్ చేసినప్పుడే అనుకున్నాను మీరేదో తాగొచ్చారని.
ఏ అయితే ఇప్పుడు ఏమైంది శ్వేత?
ఏమైందా? మీరు బాగా పీకల దాకా తాగి డ్రైవింగ్ చేసి ఒక మాంత్రికురాలి ప్రాణాల్ని బలి తీశారు. ఇప్పుడు అది మనల్ని ఎక్కడ బలి తీసుకుంటుందోనని భయంతో చస్తున్నాం.
ఏంటి శ్వేత, నువ్వు కూడా అలా భయపడతావు? ఆ మంత్రగతి ఎంతో మందిని అలా చంపాను ఇలా చంపాను రక్తం కక్కించానని చెప్పింది కదా. చేతబడి బాణమతితో ఎంతో మంది ప్రాణాలను పొట్టను పెట్టుకున్న ఆ మంత్రగత్తెను ఒక్క దెబ్బతో చంపేశాం కదా. దానికి సంతోషించాలి గాని భయపడతావెందుకు?
గది సచ్చినందు కాదు, అది మనల్ని సంపుతానని శపథం చేసింది గందుకు.
అంటే అది మనల్ని ఫాలో అవుతుంది అనుకుంటున్నారా? దీనమ్మ రాని దాని సంగతి చెప్తా. మీరన్నట్టు అది వచ్చిందే అనుకో, పంది పెంటతో సామ్రాణం వేసి నా ఎడమకాలి చెప్పుతో ఎడాపెడ వాయించి దాన్ని తన్ని తరిమేయకపోతే నా పేరు కర్రోడే కాదు. అబ్బో ఏంద్రా?
అయ్ బాబోయ్, దయ్యం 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 దయ్యం.
రేయ్, దయ్యం లేదు గీయం లేదు, టైర్ పంచర్ అయి ఉంటుంది, దిగండి.
పంచర్ కాదురా, టైర్ గోతులో పడింది.
ఓ అలాగా. ఏ అమ్మాయిలు మీరు ఇళ్ళ అలా కూర్చోండి. రేయ్ తలా ఓ చేయండి రా.
నువ్వు స్టార్ట్ చేయరా.
రే తొయ్యండ్రా. రే
ఏ ఏంట్రా
రేయ్ ఏమైందిరా?
ఏదో నక్కల సౌండ్ వినిపిస్తాను.
ఒరే పిరికి సన్నాసుల్లారా, మనం ఆగిందే నట్ట అడవులోరా. అడవులో నక్కల సౌండ్ రాక నాదస్వర సౌండ్ వస్తుందా? ఎదవడోట్లాపి ముందు పంచోడండి రా. ఏదో లేపో లేపో.
మళ్ళీ ఏమైందిరా? ఏమైంది అలా భయపడుతున్నారు?
అది అది ఎవరో వచ్చినట్టు అనిపించింది. అది అదేనేమోనని.
ఏదీ లేదు, మీరు అనవసరంగా భయపడుతున్నారు. ముందెళ్ళి జీప్ ఎక్కండి. అరే కర్రోడా ఎక్కరా?
నేను ఒంటెలు పోసి వస్తారా?
థు నీ సరేపో. ఏమైందిరా అలా పరిగెత్తుకొచ్చావు?
ఏ లేదురా, రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తున్నా.
నీ నువ్వు పెద్ద ఒలింపిక్ ప్లేయర్వి, ముందు ఎక్కరా వెళ్దాం.